AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. సూర్య కథనానికి స్పందించిన కొడిమ్యాల ఎంపీడీఓ, తిప్పాయపల్లి గ్రామ కార్యదర్శికి ఛార్జీ మెమో బా జారీ చేసిన ఎంపీడీఓ పద్మజ. బుగ్గారం సర్పంచ్ సస్పెండ్. సుస్థిర అభివృద్ధి లక్ష్యంగా ప్రణాళికలు తయారు చేసి అప్లోడ్ చేయాలి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. ముందుగా మనం ఒకసారి చూసినట్టయితే, సూర్య కథనానికి స్పందించిన కొడిమ్యాల ఎంపీడీఓ, తిప్పాయపల్లి గ్రామ కార్యదర్శికి ఛార్జ్ మెమో జారీ చేసిన ఎంపీడీఓ పద్మజ. ఇది సూర్య పత్రికలో రావడం జరిగింది. కొడిమ్యాల మండలం, జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం తిప్పాయపల్లి గ్రామానికి సంబంధించినటువంటి మా గ్రామ పంచాయతీ కార్యదర్శి విధులు వారు ప్రభుత్వము ఆదేశాలు, జిల్లా కలెక్టరు, మండల ఎంపీడీఓ గారు ఇచ్చినటువంటి ఆదేశాలను బేఖాతరు చేస్తూ, ప్రభుత్వము ఇచ్చే ఆదేశాలను తుంగలో తొక్కుతూ, అంటే తను నిర్వహించే విధులపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని వారిపై కొడిమ్యాల ఎంపీడీఓ పద్మజ వారిపై వారికి సోకాజు జారీ చేయడం జరిగింది, ఛార్జ్ మెమో ఇవ్వడం జరిగింది. అయితే దీనిపై వెంటనే మనము నిన్నటి రోజు కూడా, అంటే శనివారం రోజు సూర్యపత్రికలో ప్రధాన వార్తగా మనము ప్రచురణ చేయడం జరిగింది. దీనిపై వెంటనే స్పందించినటువంటి కొడిమ్యాల ఎంపీడీఓ తిప్పాయపల్లి గ్రామానికి గ్రామ పంచాయతీ కార్యాలయం వద్దకు వారే స్వయంగా క్షేత్రస్థాయిలోకి ఎంపీడీఓ గారే వారు రావడం జరిగింది. పూర్తి స్థాయిలో వారు ఆ క్షేత్రస్థాయిలో పరిశీలించి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవడం జరిగింది. మధ్యాహ్నం జరగాల్సినటువంటి గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక సమావేశాన్ని నిర్వహించకపోవడము, ఆ సమావేశం సమయానికి కూడా ఎంపీడీఓ తిప్పాయపల్లి గ్రామ పంచాయతీ వద్దకు రావడము, వారు అంటే గ్రామ పంచాయతీ కార్యదర్శి వారు అందుబాటులో లేకపోవడము, వారు ఎక్కడికి వెళ్ళారు అని పూర్తి సమాచారాన్ని కూడా అధికారులకు ఇవ్వకపోవడము, ఆ సమాచారం ఇవ్వకుండా వారి సొంత పనులకు పేరని కూడా వారు నిర్ధారణకు రావడం జరిగింది. దీనిపై వారు వెంటనే స్పందించినటువంటి కొడిమ్యాల ఎంపీడీఓ తిప్పాయపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శికి ఛార్జ్ మెమో జారీ చేయడం జరిగింది. దీనిపై తిప్పాయపల్లి గ్రామ ప్రజలు కూడా కొంత సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాస్తవంగా అధికారులు అనే వాళ్ళు కూడా ఏ అధికారి అయినా, గ్రామస్థాయి అధికారి అయినా, మండల స్థాయి అధికారులైనా, జిల్లా స్థాయి అధికారులైనా, ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వ ఆదేశాలు పేద ప్రజలకు గ్రామాల అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తూ ఉంటే జిల్లా అధికారులు ఒక పక్క, మండల అధికారులు ఒక పక్క చాలా కష్టపడుతూ ప్రజల కోసము, గ్రామాల అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉంటే అనేక మంది కొడిమ్యాల మండలంలో ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శులు కూడా అనేక విధాలుగా వారికి ప్రభుత్వాల నుంచి వచ్చే ఆదేశాలు కావచ్చు, జిల్లా కలెక్టర్ నుంచి, మండల అధికారుల నుంచి వచ్చే ఆదేశాలను తూచా తప్పకుండా అమలు చేస్తూ ఉంటే తిప్పాయపల్లి గ్రామ కార్యదర్శి ఈ విధంగా చేయడము చాలా బాధాకరమైన విషయము. ఏది ఏమైనప్పుడు కూడా గ్రామ ప్రజలు కోరుకునేది ఏంటంటే సోకాజు నోటీసులే కాకుండా ఛార్జీ మెమోలతోనే సరిపెట్టకుండా ఇట్లాంటి అధికారులపై ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలి, తక్షణ చర్యలు తీసుకోవాలని, తప్పకుండా చర్యలు తీసుకోవాలని జిల్లా అధికారులకు కోరుకుంటా ఉన్నారు. మరి జిల్లా అధికారులు కూడా ఈ యొక్క కార్యదర్శిపై అనేక ఆరోపణలు, ఫిర్యాదులు కూడా జిల్లా అధికారులకు, మండల అధికారులకు అనేక రూపంలో గ్రామ ప్రజలు, వార్డు సభ్యులు కూడా అనేక సందర్భాల్లో వారు ఇవ్వడం జరిగింది. మరి దీనిపై ఇప్పటికి కూడా స్పందించలేదు. కనీసం ఇప్పుడైనా స్పందించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా గ్రామ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. మరి చూద్దాం, మరి జిల్లా అధికారులు మరి వెంటనే స్పందించి సంబంధిత పంచాయతీ కార్యదర్శిపై చర్యలు తీసుకుంటారా, మరి లేకపోతే ఆ తూతూ మంత్రంగానే మరి సోకాజు నోటీసులతోనే సరిపెట్టుకుంటారా, మరి ఛార్జీ మెమోలతోనే సరిపెట్టుకుంటారా అనేది మనము కాలమే నిర్ణయిస్తుంది. తప్పకుండా జిల్లా అధికారులు అనేవాళ్ళు మీ మీద ఎలాంటి ఆరోపణలు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా దీనిపై వెంటనే స్పందించి ఆ సంబంధిత పంచాయతీ కార్యదర్శిపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా గ్రామ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. మరొక ప్రముఖమైన వార్త, బుగ్గారం సర్పంచ్ సస్పెండ్. ఇది బుగ్గారం గురించి మనకు తెలియని విషయం కాదు. జగిత్యాల జిల్లాలోనే కాదు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే పెను సంచలనంగా మారింది. బుగ్గారం గ్రామ పంచాయతీపై అక్కడ చుక్కా గంగారెడ్డి అనేక సంవత్సరాలుగా వారు పోరాటం చేస్తూ ఉన్నారు, న్యాయ పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ గ్రామ సమస్యలపై, ఆ గ్రామంలో జరుగుతున్న అవినీతిపై, అక్రమాలపై, ఆ గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ రకంగా జరుగుతున్న అన్ని పూర్తి స్థాయిలో ఆధారాలతోటి, సాక్ష్యాలతోటి జిల్లా అధికారులకు అనేక సందర్భంలో ఆ ఫిర్యాదులు చేసినప్పుడు కూడా ఆ గతంలో స్పందించలేదు. కనీసం వారు వాళ్ళు తీవ్రమైన పోరాటం చేయడం జరిగింది. లోకాయుక్త కోర్టులను కూడా ఆశ్రయించడం జరిగింది. జిల్లా అధికారులకు కూడా నోటీసులు రావడం జరిగింది ఒకనొక సందర్భంలో. కానీ ఇప్పటికైనా స్పందించి జిల్లా అధికారులు మరి బుగ్గారం సర్ప సర్పంచ్ని వారి యొక్క వారిపై వచ్చిన ఫిర్యాదులు పూర్తి స్థాయిలో విచారణ చేసి నిర్ధారణకు వచ్చి అవినీతి జరిగింది వాస్తవమే అని వారు విధులను కూడా సక్రమంగా నిర్వహించే దుర్వినియోగం చేసిరని వారిపై పూర్తి స్థాయిలో నిర్ధారణకు వచ్చి బుగ్గారం సర్పంచ్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఇది కూడా ఒక వారి యొక్క పోరాటానికి, బుగ్గారం గ్రామ ప్రజల పోరాటం కావచ్చు, ముఖ్యంగా చుక్కా గంగారెడ్డి యొక్క పోరాటం కావచ్చు, ఈ రోజు ఒక ఫలితం రావడం జరిగిందని కూడా మనం కూడా చెప్పవచ్చు. ఏది ఏమైనప్పుడు కూడా నూతనంగా జగిత్యాల జిల్లాలో బాధ్యతలు నిర్వహిస్తున్నట్టు జిల్లా కలెక్టర్ కావచ్చు, డిపిఓ కావచ్చు, డిఎల్పిఓ కావచ్చు, జిల్లా అధికారులపై కొంత సానుకూలత అనేది ప్రజలలో ఉన్నది, మంచి అభిప్రాయం ఉన్నది. ఎందుకంటే వీరు వచ్చినప్పటి నుంచి కూడా అవినీతికి కొంచెం తోడ్పాటు ఇవ్వకుండా అవినీతిపై కట్టడి చేస్తే కట్టడి చేస్తూ ఉన్నారు. అవినీతి చేసే, అక్రమాలు చేసే అధికారులపై పూర్తి స్థాయిలో వారిపై నిఘా పెట్టి వారిపై వెంటనే చర్యలు తీసుకుంటారు అని పలు సందర్భాలు మనకు కనబడుతూ ఉంది. కాబట్టి ఈ భవిష్యత్తులో కూడా పైరవీలకు లొంగకుండా ఇలా అధికార పార్టీ అని ఆ స్వపక్షం అని తేడా లేకుండా అధికార పార్టీ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేల మాటలు వినకుండా మీ మీ సొంత నిర్ణయాలతోటి అధికారులు ఖచ్చితంగా నిజమైన పరిపాలన కొనసాగించాలని మనం కూడా కోరుతా ఉన్నాం. ఎవరైతే కొంతమంది అధికారులు, కొంతమంది కింది స్థాయి అధికారులు కూడా కొంతమంది అక్కడో ఇక్కడో ఒకరిద్దరు నా ఒకరిద్దరు అధికారులు అక్రమాలు అవినీతి చేసినపై వారిపై వచ్చినటువంటి ఫిర్యాదులపై వెంటనే స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలని కూడా మనం కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే జగిత్యాల జిల్లా అధికారులపై ఒక మంచి అభిప్రాయం ఉంది. నూతనంగా వచ్చినటువంటి కలెక్టర్ కావచ్చు, అదనపు కలెక్టర్స్ కావచ్చు, జేసీలు కావచ్చు, ఆ తర్వాత డిపిఓ కావచ్చు, డిఎల్పిఓలు కావచ్చు, ఈ విధంగా అయినటువంటి అధికారులపై ఒక మంచి అభిప్రాయం కలుగుతూ ఉంది. ఈ మధ్యన వారిపై ఒక మంచి ప్రజలలో ఒక నమ్మకం కలుగుతూ ఉంది. ఖచ్చితంగా వారు ఒక నిర్ణయం తీసుకుంటారని, ఖచ్చితంగా మీకు వచ్చినటువంటి, మీ దృష్టికి వచ్చినటువంటి ఖచ్చితంగా వాటిపై దృష్టి సారించాలి. కఠినంగా అట్లాంటి అధికారులపై చర్యలు తీసుకుంటేనే.